వాడటంలో అదొక్కటే మిస్ చేశారు సార్ మీరు ఇవాళ.
ఒక బొమ్మ గుర్రం ఇచ్చిన దాన్ని.
ఇన్ని ఇన్ని రోజుల నుంచి పాడుతూ ఉన్నా ప్రాపర్టీస్ అయిన తర్వాతనే ఎవరైనా వాడేది, ఇదొక్కటే మిస్ చేశారు ఇవాళ మీ పాటలో.
ఇప్పుడు పవిత్ర హృదయాలు అనే చిత్రంలో ఘంటసాల మాస్టర్ గారు, జానకి గారు పాడారు. మూడు ఈవెంట్ల నుంచి ట్రాక్ గురించి ఎత్తుకుతున్నాను. Finally we got a little bit better track. However I will sing this song. Anuradha గారు పైకి రండి. ఆ పాటకి ఈ డ్రెస్కి అసలు మ్యాచ్ లేదు. ఆ నా ఆ నా ఆ ఆ పలికేది నేనైనా పలికించేది నీవేలే, పలికించేది నీవేలే. పలికేది నీవైనా పలికించేది నీవేలే. భావము నీవై రాగము నేనై, భావము నీవై రాగము నేనై, బ్రతుకే పులకించులే. ఆ పలికేది నేనైనా పలికించేది నీవేలే, పలికించేది నీవేలే.
చల్లగా సాగే జాబిలిలోని అల్లరి నవ్వులు నీవే, చల్లగా సాగే జాబిలిలోని అల్లరి నవ్వులు నీవే.
చిలిపిగా సోకిన పూల గాలిలో, చిలిపిగా సోకిన పూల గాలిలో చిలికిన గంధాలు నీవేలే.
ఆ పలికేది నేనైనా, పలికించేది నీవేలే, పలికించేది నీవేలే. వలచిన ప్రియుని కౌగిలిలోని మధురిమ క్షణమే చాలు. వలచిన ప్రియుని కౌగిలిలోని మధురిమ క్షణమే చాలు.
రాగమయి నీ సోగ కనులలో, రాగమయి నీ సోగ కనులలో రవళించు రసమయ రాగాలు.
ఆ పలికేది నేనైనా, పలికించేది నీవేలే, పలికించేది నీవేలే.
బృందావనిలో యమునా తటిపై వేచిన రాధవు నీవే. బృందావనిలో యమునా తటిపై వేచిన రాధవు నీవే.
మంజుల గాన తరంగాల పొంగించు, మంజుల గాన తరంగాల పొంగించు మాధవమూర్తివి నీవే.
ఆ పలికేది నేనైనా పలికించేది నీవే, పలికించేది నీవే. ఇప్పుడు జనరేషన్కి ఇలాంటి పాటలు ఉన్నాయని కూడా తెలియవు. నువ్వు వస్తానంటే నే కాదంటానా, ఈ పాటలు మాత్రం తెలుస్తాయి. ఇలాంటి మంచి పాటలకి ఎవరు ట్రాకులు చేయరు. సో మనం కొత్త పాటలు పాడకూడదని కాదు, కొత్త పాత రెండు బ్యాలెన్స్ చేసుకుని పాడాలి. ఈ పవిత్ర హృదయ హృదయాలనే సినిమాలో ఘంటసాల గారిది ఇంకోటి ఒక నామది పాడిన ఈ వేళలో ఈ వేళలో సూపర్ సాంగ్స్ ఉంది. పిక్చర్ ఫెయిల్ అయినా కూడా చాలా మంచి సాంగ్స్ ఉన్నాయి. ఈ అవకాశాన్ని ఇచ్చిన మన అధ్యక్షులైన శ్రీ గుప్తా గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. సెలవు.
ధన్యవాదాలు.